జాతర గ్రౌండ్ కు ఏర్పాటు చేసిన స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టొద్దని ముదిరాజ్ కులస్తులు ఆందోళన చేపట్టారు. వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో బుధవారం ముదిరాజు సంఘ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పిల్లి కనకయ్య సర్పంచ్ హయాంలో జాతర గ్రౌండ్ కు స్థలాన్ని ఏర్పాటు చేశారని, తదనంతరం సర్పంచ్ గా ఎన్నికైన ఊరడి రామరెడ్డి ఆ స్థలంలో రెడ్డి కులస్తులకు గుడి నిర్మాణం కోసం ఇచ్చినట్టుగా పేర్కొన్నారని తెలిపారు. జాతర గ్రౌండ్ కు ఏర్పాటు చేసిన స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా ఎల్లమ్మ పెద్దమ్మ జాతర మహోత్సవంలో గ్రామ ప్రజల సౌకర్యం కోసం జాతర గ్రౌండ్ కాపాడాలని కోరారు. ఈ విషయంపై అధికారులకు సైతం వినతి పత్రాలు అందజేసినప్పటికీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఈ వివాదం తారాస్థాయికి చేరగా తహసీల్దార్ ద్వారా పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాలేదన్నారు. రెడ్డి కులస్తులు జాతర గ్రౌండ్ లో హద్దులు ఏర్పాటు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల నుంచి ఎలాంటి సమాచారం లేకుండా హద్దులు ఎలా ఏర్పాటు చేస్తారని ప్రశ్నించారు. అధికారులు వెంటనే స్పందించి హద్దు పనులు తొలగించాలని మీడియా ద్వారా అధికారులను కోరారు.
ఈరోజు రుద్రవరం గ్రామంలో గత పాలకవర్గం ఇక్కడ పెద్దమ్మ గుడి మరియు దుర్గమ్మ గుడి జాతర జరుగుతుందని చెప్పి ఆ పాలకవర్గం ఏం చేయాలంటే ఇక్కడ మాకు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఇది జాతర గ్రౌండ్ కోసం ఇలాంటి విధాల్లో ఇలాంటి నిర్మాణాలు చేయకూడదని గత పాలకవర్గం మాజీ సర్పంచ్ పిల్లి వెంకట కనకయ్య గారు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చి తీర్మానం ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పుడు మొన్నటి మాజీ సర్పంచ్ ఊర రామరెడ్డి గారు కావాలని రెడ్డి కులాస్తులు అని చెప్పి వాళ్ళకు భవనం అని చెప్పి పెట్టిర్రు. దీని గురించి మేము అధికారులకు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు ఒక్కసారి మూడు సార్లు అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు వచ్చి రెడ్డి సంఘం వచ్చి కానీలు వాచారు. దీని గురించి మేము అధికారులు చేస్తే వాళ్ళు స్పందించడం లేదు. కాబట్టి దయచేసి దీన్ని అధికారులు దీన్ని వెంటనే చర్యలు తీసుకొని దీని మీద స్పందించాలని మా యొక్క మనవి.
నేను మాజీ వార్డు నెంబర్ను. గత మా పాలకవర్గం ఉన్నప్పుడు కులం ఎవరు ముందుకు వచ్చిన వాళ్ళకి మంచిగా రెండు గుంటలు ఇచ్చినాము. అయితే అప్పుడు ఇక్కడ ఉన్న అందరు లీడర్లు అందరూ సుతా ఇక్కడ పెద్దమ్మ గుడి, ఎల్లమ్మ గుడి జాతర జరుగుతుంది కాబట్టి ప్రతి విలేజ్ నుండి పెద్ద సంఖ్యలో వచ్చిన సుత ఇక్కడ స్థలం సరిపోదు. అయినప్పుడు వాళ్ళు ఎవరు అందరు సంతకం పెట్టిర్రు. అయినా మేము ఇక్కడ సరిపోదనే స్థలం అందరు అన్నారు, సరే ఓకే మంచిగా అందరు సంతకం పెట్టిర్రు. ఇప్పుడు కావాలని దీన్ని అది ఇది వేలన చేసుకుంటా చేస్తుర్రు. అయినా మేము అది ఎమ్మెల్యేకి ఇచ్చినాం, అది ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆడియోకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, అయినా స్పందన లేదు.
పెద్దమ్మ తల్లి దుర్గమాత దేవాలయం సన్నిధిలో గత పాలకవర్గం తీర్మానం తీర్మానం చేయడం జరిగింది. అప్పుడున్న పిల్లి రేణుక సర్పంచ్ గారు ఇక్కడ పెద్దమ్మ ఎల్లమ్మ టెంపుల్ అని దేవాలయం వద్ద ఎవరు కానీ నిర్మించవద్దు, దేనికి కానీ ఏ గుడి కట్టవద్దు, ఎవరు చెట్లు పెట్టవద్దు అని తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇప్పటి వరకు సుత మేము మా ముదిరాజు కులస్తులందరం ఏకతాటిగా ఉండి మాకు చెట్లు పెట్టుకునే అంత అధికారం ఉన్నా కానీ మేము పెట్ట పెట్టుకోలేము. ఎందుకంటే ఇది ఈ రుద్రవరం గ్రామ ప్రజలందరిది. మాకు ఊర్లు పోయి మాకు జాగలేదు కాబట్టి రేపు వనభోజనాలకు వచ్చినా దేనికి వచ్చినా పెద్ద దుర్గామాతకు ప్రతి ఒక్క కులస్తులు ఇక్కడికి వచ్చి కొలుస్తారు. దీనికి గౌ పిల్లలు కట్టుడు కానీ అక్కడికి అక్కడి నుంచి ఇటు జాతర పెద్ద ఎత్తున సంవత్సరం సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది కాబట్టి దీన్ని వాళ్ళు ఇప్పుడున్న మాజీ సర్పంచ్ గారు ఊరడి రామరెడ్డి గారు దీన్ని ధిక్కరించి వారి కులస్తులైన అనుసంధానమైన రెడ్డి కులానికి ఏ ఏకపక్షంగా వ్యవహరించి దీన్ని రెడ్డి కులాస్తునికి ఒక రెండు గుంటలు తీర్మానం చేసిన అని దొంగ పత్రాలు సేకరించి దాన్ని ఇప్పుడున్న గత గత కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు వినతి పత్రాలు మేము ఇచ్చినాం. అయినా కానీ వాళ్ళ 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 వారి నుండి వీరికి ఎలాంటి పత్రం లేకుండా అధికారులను అధికారులను తప్పుదోవ పట్టించడానికి రెడ్డి కులాస్తులు ఈరోజు చేసిన అన్యాయం ఏది కనీలు వాతడం కానీ వారి నుంచి ఒక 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 లీడర్ కానీ లేకుండా సుత వాళ్ళని తప్పుదోవ పట్టి మాకెవరు రెడ్డి కులస్తులు మేమున్నాం, అసలు వీళ్ళతో ఏమవుతుంది, ఒక ముదిరాజు కులస్తులతో ఏమవుతుంది, మేము చూసుకుంటామనే ఒక భావనతోని ఒక మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి గారి ఏ ఏకపక్షాన నేనున్నా అని చెప్పడంతోనే వాళ్ళకు ధైర్యం వచ్చిందో ఎవరు చెప్తున్న ధైర్యం వచ్చిందో తెలియదు కానీ దీన్ని మాత్రం మేము ఖండిస్తున్నాము. అధికారులకు అధికారులు మా మా ప్రతి ఒక్కరు చెప్పారు. అంతకుముందు నా రా ఎంఆర్ఓ గారు చెప్పిండు, వీడికి వచ్చి పరిశీలించారు. పరిశీలించినా కానీ వాళ్ళు వినడం లేదు. అసలు ఎందుకు దీని మీద కక్ష వేరే కాడ ఉంది. వారికి ఇవ్వంగా మేము మా ముదిరాజు కులస్తులు కానీ రుద్రవరం గ్రామ ప్రజలు కానీ ఎవ్వరం ధిక్కరించడం లేదు. దీన్ని మీరు మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియ తెలియడానికే మిమ్మల్ని పిలిపించినాము. దీన్ని మాకు అతి త్వరలో కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇప్పుడున్న స్పెషల్ ఆఫీసర్ పవన్ మేడం గారు కానీ మా సెక్రటరీ గారు కానీ దీని దీనిపైన స్పందించి వెంటనే రెడ్డి కులస్తులపైన ఒక యాక్షన్ తీసుకోవాలని మీరు మీడియా మిత్రులు గారు చూడండి. మీరు వాళ్ళ కన్నీళ్ళు పాతిన తీరు అంటే మేము ఒక్కనే అని కాదు, మీరు గ్రామ ప్రజలను తెలుసుకోండి. మీ వాళ్ళు కన్నీళ్ళు ఏ విధంగా వాతారు, వాళ్ళకి ఒక ఒక వినతి పత్రం ఉందా, ఆర్డీఓ గారి నుంచి ఎంఆర్ఓ గారి నుంచి ఒక ఒక లెటర్ కానీ ఉంటే వాళ్ళు పాతిన దానికి ఒక అర్థం ఉంటుంది. కనీసానికి ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఇంతకుముందు మేము చెప్పినాం పత్రాలు మీ ముంగట ఉన్నాయి, దాన్ని మీ మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ దీనిపై వెంటనే చర్య తీసుకొని మరియు మొన్ననే ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే మన ప్రియమైన నాయకుడు ఆది సీనన్న గారికి సుధా వినతి పత్రం ఇచ్చినాం. ఆయన సుధా మాకు సానుకూలంగా స్పందించిండు. ఇది గతంలో ఉన్న పాలకవర్గం చేసిన దానికి నేను ఖచ్చితంగా నేను దీనిపై యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం సుధా జరిగింది. దీని ఈ మీడియా మిత్రుల ద్వారా సుధా సీనన్నకు తెలియ తెలియాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కుల బాంధవులందరికీ నమస్కారం. గతంలో పాలకవర్గం చేసిన తీర్మానానికి అంగీకార వారికి ఎటువంటి టెంపుల్ లేకున్నా కానీ మాకు మహాకాళి టెంపుల్ ఉందని అధికారులను తప్పు పెట్టడానికి ఒక పేపర్ సృష్టించి వారికి ఇవ్వడం సుతా జరిగింది వారు. ఎందుకంటే నాకు ఇప్పుడే తెలిసింది, కానీ అది అధికార అధికారులకు తెలుసు, గ్రామ ప్రజలకు తెలుసు. రెడ్డి కులాస్తులకు ఎటువంటి గుడి లేదు. ఉన్నది ఒకటి మైసమ్మ గుడి అక్కడ ఉంది, పెద్దమ్మ టెంపుల్ ముందట. దాన్ని ఇప్పుడు అంతకుముందున్న పాలకవర్గం వారికి సుత కేటాయించిన భూమిలో మాకు వద్దని చెప్పి వాళ్ళు రాలేరు. దీన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకుపోవాలని కోరుతున్నాను.